బెల్లం తినడం చాలా మందికి ఇష్టం. ఏ టైంలో అయినా నోరు తీపి చేసే చిన్న బెల్లం ముక్క ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బెల్లం మన శరీరానికి అవసరమైన ఐరన్ కంటెంట్ అందిస్తుంది. తాజా బెల్లం తినడం చాలా మందికి ఇష్టం. బెల్లం తినడం వల్ల గ్యాస్ ఉబ్బరం పూర్తిగా తగ్గిపోతుంది. జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. చర్మం కోసం బెల్లం రక్తంలోని ప్రమాదకరమైన టాక్సిన్లను దూరం చేసి చర్మానికి మంచి మెరుపునిచ్చి మొటిమలను నివారిస్తుంది. బెల్లం శరీర ఉష్ణోగ్రతని నియంత్రణలో ఉంచుతుంది. దీని యాంటీ ఎలర్జిక్ తత్వం వలన ఆస్తమా రోగులు బెల్లం తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. మోకాళ్ళ నొప్పులకి విశ్రాంతి బెల్లం ముక్కతో కొద్దిగా అల్లం కలిపి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. బెల్లంతో కలిపి చేసిన పరమాన్నం తింటే గొంతు మరియు మాట హాయిగా వస్తాయి. బెల్లాన్ని నువ్వులతో పాటు లడ్డూ చేసి తింటే చలికాలంలో ఆస్తమా ఇబ్బంది పెట్టదు. అయితే కొత్త బెల్లం కంటే పాత బెల్లం ఎక్కువ మేలు చేస్తుందని మీకు తెలుసా? అవును, వినడానికి ఆశ్చర్యంగా అనిపించిన పోషకాహార నిపుణులు చెప్తున్న మాట ఇది. తాజా బెల్లం తినడం చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. అయితే నేటి నుంచి వంటగదిలో కొత్త బెల్లానికి బదులు పాత బెల్లాన్ని వాడడం ప్రారంభించండి. నిపుణుల అభిప్రాయం ప్రకారం 1 నుంచి 2 సంవత్సరాల కాలం పాటు నిల్వ చేసిన బెల్లం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సుదీర్ఘకాలంలో బెల్లంలోని యాంటీ ఆక్సిడెంట్ పోషక విలువలు పెరుగుతాయి. కాబట్టి 1 నుంచి 2 సంవత్సరాల లోపు పాత బెల్లం తీసుకోవడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఒత్తిడిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇందులోని మొలాసిస్ను వివిధ పోషకాలను అందిస్తుంది. పాత బెల్లం దుకాణాల్లో ధర కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్లు, ఐరన్, మెగ్నీషియం వంటి పోషకాలు బెల్లంలో పుష్కలంగా ఉంటాయి. బెల్లం మన జీర్ణక్రియను అనేక విధాలుగా మెరుగుపరుస్తుంది. బెల్లంలో అనేక రకాల ఎంజైమ్లు, ఫైబర్లు ఉంటాయి. ఇవి ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడానికి సహాయపడతాయి. బెల్లం ఎముకల ఆరోగ్యానికి కావలసిన ముఖ్యమైన కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ముఖ్యమైన పోషకాలను అందిస్తుంది.